Crime Counter NUS, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Kandukur పట్టణంలో ఎన్టీఆర్ సర్కిల్ వద్ద రహదారి భద్రతపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్న Kandukur motor vehicle inspector Anil Kumar.
అందరికీ వచ్చి ఉండాలా? ఏమంటారు? మనకు కొంతమందికి వచ్చి కొంతమంది రాదంటే కుదిరిద్దా? అందరూ డ్రైవింగ్ చాలా స్లోగా వెళ్ళండి, హెల్మెట్ వాడండి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు. సెల్ ఫోను ఇట్లా పెట్టుకొని సెల్ ఫోన్ మాట్లాడితే ఎంతమంది చచ్చిపోతున్నారు. ఆ సెల్ ఫోన్ మాట్లాడి 10 నిమిషాల ముందు బదులు మన 70-80 ఏళ్ళు మన జీవితాన్ని అర్పిస్తున్నాం లేదా? మనం 70-80 ఏళ్ళు, 60 ఏళ్ళకి ఉద్యోగం వదిలేస్తుంది, 70 ఏళ్ళకి సొసైటీ వదిలేస్తుంది, అంటే ఫ్రెండ్స్, చుట్టుపక్కల వాళ్ళు. 70 ఏళ్ళకి, 80 ఏళ్ళకి కుటుంబం వదిలేస్తుంది. కుటుంబం కూడా 80 ఏళ్ళకి భరించదు. ఏమంటారు? అంటే మన జీవితం, ఈ 80 ఏళ్ల జీవితాన్ని మనం 8 సెకండ్లు, 8 నిమిషాలు, 80 నిమిషాలు, ఏమంటారు? నేను చెప్పేది నిజమా అబద్ధమా? మన ప్రాణాలు మనం కోల్పోతున్నాం. దయచేసి మీరు ఒక్కసారి ఆలోచించండి. 10 నిమిషాలు, అరగంట, గంట రోడ్డు మీదకి వస్తాం మనం, కానీ మన ప్రాణం అనేది చాలా విలువైంది. మనం ఉద్యోగం చేస్తున్నాం, ఉద్యోగంలో సార్ తప్పు అయిపోయింది అంటానికి.